హాయ్ అండి అందరికీ. వడ్డించేవాడు మనవాడైతే ఏ టైంకి వెళ్తుంది భోజనానికి అన్నట్లు వేస్తారు మా పిల్లలు. ఒక్కొక్కసారి స్నాక్స్ చేయమని చెప్పి ఆడుకోవడానికి వెళ్ళారు. అవి వచ్చేసరికి మా ఆయననే ఎక్కువ తినేసిండు. సరే, ప్రాసెస్ ఎట్లా చేసుకోవాలో చూసేద్దాం. గోబీ పకోడీ అయితే చేస్తున్నా. ఫస్ట్ హాట్ వాటర్లో గోబీని మంచిగా ఒక one or two minutes boil చేసుకోవాలి. జస్ట్ బాయిల్ అయినాయా లేదా అన్నట్టు అంతే, బాగా మెత్తగా చేసుకుంటే బాగుండదు. తర్వాత కొంచెం శనగపిండి, బియ్యం పిండి, తర్వాత కార్న్ఫ్లోర్ వేసుకొని మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసేసుకోండి. కొంచెం గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం వాటర్ జీలకరించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దాదాపు వాటర్ ఏం పట్టవు, ఆల్రెడీ అవి ఉడికే ఉన్నది కాబట్టి దాంతో సరిపోతుంది. కొన్ని కొన్ని వాటర్ పడతాయి. కలిపేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది గోబీ పకోడీ. మీకు కనుక నచ్చినట్లయితే ట్రై చేయండి. ప్లీజ్ మా వీడియోస్ అన్నీ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Gobi pakodi ready.